Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ల రద్దు నోటీస్ తీసుకున్నటువంటి లక్ష ముప్పై ఐదు వేల మంది ఉన్నారో వారందరూ కూడా అప్పీల్కు వెళ్ళడం జరిగింది. మరి నేను మూడో తేదీ నుంచి కూడా అప్పీల్ చేసుకోమని చెప్పారు. అంటే ముందు పింఛన్లు యథావిధిగా ఇచ్చేశారు ఈ సెప్టెంబర్ నెలలో, దానికంటే ముందే అప్పీల్ చేసుకున్నవారు. అలాగే ఎవరైనా అప్పుడు అప్పీల్ చేసుకోకుండా మిస్ అయినటువంటి వారికి ప్రభుత్వం ఏం చెప్పిందంటే వెంటనే కూడా అప్పీల్ చేసుకోమని చెప్పింది. మరి పూర్తిగా లక్ష ముప్పై ఐదు వేల మంది కూడా అప్పీల్ చేసుకున్నారు. మరి ఈ అప్పీల్ చేసుకున్నటువంటి తర్వాత ప్రాసెస్ అనేది ప్రభుత్వం వెల్లడించింది. మరి ఈ అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి నోటీసులు అయితే జారీ చేయబోతుంది. దేనికి నోటీసులు జారీ చేస్తుందంటే మనకు ఆ యొక్క పింఛన్ మళ్ళీ కూడా మీకు రీవెరిఫికేషన్ చేస్తారు. అంటే మీకు ఆల్రెడీ అర్హత లేదని చెప్పేసి రద్దు చేసేయమని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చింది నోటీసులు. మరి మా తరపున ఏమైనా, ప్రభుత్వం తరపున ఏమైనా తప్పు జరిగిందా, లేకపోతే నిజంగానే అర్హత లేదా అని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసిందంటే మరొక మరొకసారి అవకాశం ఇచ్చింది. మరి ఇట్లా చాలామంది వినతి పత్రాలు ఇవ్వడంతో కలెక్టర్ గారికి సరే దీనిపైన మరొకసారి వీళ్ళకు పునఃపరిశీలన చేద్దాం వీరి వికలాంగత్వాన్ని అని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి అప్పీల్ చేసుకోమని చెప్పేసి అవకాశం కల్పించింది. మరి అప్పీల్ చేసుకునేటువంటి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభిస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా చూస్తే మనకు నోటీసు తీసుకున్నటువంటి వారంతా కూడా అప్పీల్ చేసుకున్నారు. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి మళ్ళీ కూడా రీవెరిఫికేషన్కి సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి ఎవరైతే ఈ యొక్క నోటీస్ తీసుకుని అప్పీల్ చేసుకున్నారో అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ మరొకసారి ఈ నెలలోనే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరొకసారి నోటిఫికేషన్ వస్తుంది, అంటే నోటీస్ వస్తుంది. మరొకసారి గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీకు నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి పునఃపరిశీలన ఎట్లా చేస్తారంటే ప్రభుత్వం ప్రత్యేక టీములను ఏర్పాటు చేసింది. Medical, orthopaedic, digital assistant, P H C medical officer అంటే వైద్య నిపుణులు ఏర్పాటు చేసి వెరిఫికేషన్ చేస్తారు. మీరు నిజంగా అర్హులని చెప్పి కనుక ఆ వెరిఫికేషన్లో, అంటే మనం ఏదైతే మొదట్లో వెరిఫికేషన్కి వెళ్ళామో అదే విధంగా నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్లో టైము, డేటు ఉంటుంది. మనకు దగ్గరలో ఉన్నటువంటి, అంటే ముందు మనం ఏ హాస్పిటల్కి వెళ్ళామో అక్కడికే ఇస్తారు నైంటీ పర్సెంట్. మరి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రత్యేకంగా మరొకసారి మన వెల్ఫేర్ అసిస్టెంట్ గారు వస్తారు మన సచివాలయానికి సంబంధించి. మనం మళ్ళీ కూడా మనకు యథావిధిగా ముందు ఎలా జరిగిందో వెరిఫికేషను అలాగే చేస్తారు. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు, మీకు ఇచ్చినటువంటి రద్దు నోటీసు, అలాగే రెండోసారి వెరిఫికేషన్కి ఇచ్చినటువంటి నోటీసు, అలాగే మనకు ఖచ్చితంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సదరం సర్టిఫికెట్, గతంలో ఉన్నటువంటి సదరం సర్టిఫికెట్ తీసుకుని మీరు ఈ తనిఖీకి హాజరవ్వాలి. మరి ప్రభుత్వం ప్రత్యేక టీం ఏదైతే మనకు అక్కడ డాక్టర్లు చెక్ చేస్తారో వారు కనుక మీరు నిజంగా అర్హులని చెప్పి భావించినట్లయితే మీ పింఛన్ అనేది కొనసాగింపు చేయడం జరుగుతుంది. లేదు అంటే మీకు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు సమాచారం అయితే మీకు ఇస్తారు, మళ్ళీ మీకు నోటీస్ ఇస్తారు. మీరు నిజంగానే అర్హులు కాదు, మీ పింఛన్ను రద్దు చేస్తున్నామని చెప్పేసి మీకు నోటీస్ అయితే వస్తుంది. మరి నోటీస్ అందుకున్న తర్వాత మళ్ళీ కూడా మనము ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ రెండోసారి వెరిఫికేషన్ అయిన తర్వాత మళ్ళీ మనకు ఈ యొక్క పింఛన్ అని కనుక రద్దు అయిపోయిందంటే కనుక ఇక అంతేనండి, చివరకు మీకు ఎటువంటి పింఛను కూడా రాదు. ఇది మీరు గమనించాలి. మరి ఇప్పుడు రెండోసారి వెరిఫికేషన్ అనేది కీలకం. మీరు అప్పీల్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత మీకు వెరిఫికేషన్లో ఏం చేస్తారని చూస్తే ముఖ్యంగా మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తారు. ముఖ్యంగా సదరం సర్టిఫికెట్, మీరు ఏదైనా గతంలో ఏదైనా ట్రీట్మెంట్ అనేది తీసుకుని ఉంటే ఆ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు, అలాగే వైద్య పరీక్షలు కూడా చేస్తారు అక్కడ వీలైతే. ఇవన్నీ కూడా గమనించి అక్కడ వెరిఫికేషన్ చేస్తారు. మరి వెరిఫికేషన్లో మీరు పింఛన్కు అర్హులను భావించినట్లయితే ప్రభుత్వం మీకు మంజూరు పత్రాలు అందుతాయి. అంటే కూడా అంటే మళ్ళీ మీ పింఛన్ అనేది మేము యథావిధిగా కొనసాగిస్తాము. యథావిధిగా కొనసాగించి మీకు గతంలో ఎంత పింఛన్ అయితే వస్తుందో, అంటే ఆరు వేలు వస్తుంటే ఆరు వేలు, పదిహేను వేల రూపాయలు వస్తుంటే పదిహేను వేల రూపాయలను యథావిధిగా మీకు కొనసాగిస్తామని చెప్పేసి మీకు ఒక మంజూరు పత్రం ఇస్తారు. ఒకవేళ రీవెరిఫికేషన్లో మీరు పింఛన్లకు అనర్హులని భావిస్తే కనుక మీ పింఛన్ అనేది రద్దు చేసేస్తారు. మళ్ళీ కూడా మీరు అప్పీల్ చేసుకునే దానికి కూడా అవకాశం ఇది మీకు చివరి అవకాశం. మరి ఇది కనుక ఫెయిల్ అయితే కనుక మీ పింఛన్ అనేది ఎప్పటికీ రాదు, పూర్తిగా రద్దు అయినట్లే. మరి ఇక్కడ జాగ్రత్తగా మీరు ఏదైనా సరే వైద్యం చేయించుకుంటూ ఉన్నా ఆ వైద్యానికి సంబంధించిన సర్టిఫికెట్లన్నీ కూడా ఇప్పుడే రెడీ చేసి పెట్టుకోండి. మరి ఖచ్చితంగా నోటీసులు అయితే వస్తాయి. అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా నోటీసులు రెడీ అవుతున్నాయి. గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా మీకు నోటీసులు ఇస్తే ఆ నోటీసులో ఉన్నటువంటి టైము డేటు ప్రకారం హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ డాక్టర్లు ఒక టీమ్గా ఏర్పడి మళ్ళీ కూడా మనకు తనిఖీ చేస్తారు. తనిఖీ చేసి నిజంగా ఏదైనా ప్రభుత్వం నుంచి కనుక తప్పు జరిగి ఉంటే అక్కడ సరిచేసి మళ్ళీ కూడా మీకు పింఛన్కు అర్హులు అని చెప్పి రికమెండ్ చేస్తారు. లేదు యథావిధిగా ఉంటే కనుక మీ పరిస్థితి మీకు నిజంగానే వీళ్ళు అర్హులు కాదని చెప్పేసి మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది రద్దుకు రికమెండ్ చేస్తారు. ఇట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. ఈసారి కనుక రద్దు అయిపోతే కనుక అంటే మళ్ళీ కూడా మీకు అర్హత లేదని వస్తే మీ పింఛన్ ఎప్పటికీ రాదు, మీ పింఛన్ అనేది పూర్తిగా రద్దు అయిపోతుంది. అలాగే ఇక్కడ ఈసారి కొత్తగా మనకు సదరం సర్టిఫికేట్లు అనేది పొందారు చాలామంది రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత. ఈ రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చినటువంటి వారిలో చాలామందికి తొంభై శాతం పర్సెంటేజ్ వచ్చింది. అంటే గతంలో యాభై అరవై ఉంటే ఇప్పుడు డాక్టర్లు వారి పరిస్థితిని అర్థం చేసుకుని వారికి కొంచెం పర్సెంటేజ్ అనేది రికమెండ్ చేశారు, అంటే పెంచడం జరిగింది. అరవై డెబ్బై ఉన్న వాళ్ళకు తొంభై శాతంగా మనకు వచ్చిందనమాట, చాలామందికి వచ్చింది. మరి నాకు కూడా కామెంట్ చేశారు చాలామంది మన సబ్స్క్రైబర్సు. మరి ఇట్లా సబ్ మనకు పెరిగినటువంటి వారికి మాకేమైనా పదిహేను వేల రూపాయల పింఛనుకు మేము అర్హులా అని చెప్పి అడిగారు. మరి దీనిపైన కూడా ప్రభుత్వం ఈ పర్సంటేజ్ ఎవరికైతే పెరిగిందో వారికి ప్రభుత్వ లెక్క ప్రకారం పెంచాలి కదా. గతంలో ఎనభై శాతం ఉంటేనే పదిహేను వేల రూపాయల పింఛను వచ్చేది, ఇప్పుడు ఎనభై ఐదు శాతం అయింది కాబట్టి మనకు పింఛన్ అనేది పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎనభై ఐదు నుంచి పదిహేను వేల రూపాయల పింఛన్కు అర్హులు అని చెప్పి ప్రభుత్వమే చెప్పింది కాబట్టి ఇప్పుడు తొంభై శాతం, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది ఇట్లా వచ్చాయి. చాలామందికి పర్సంటేజీలు పెరిగాయి కాబట్టి మరి పెరిగినటువంటి వారికి ఈ పదిహేను వేల రూపాయల పింఛన్కు ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. వీరికి కూడా నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చి మరి దాని ద్వారా మళ్ళీ కూడా వారికి ఆ యొక్క పదిహేను వేల రూపాయల పింఛన్కు అవకాశం కల్పించబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ ఎలా జరుగుతుంది ఏంటనేది మీరు ఇక్కడ ఆల్రెడీ స్క్రీన్ పైన చూస్తూ ఉన్నారు. ఈ విధంగా ఉంటుందన్నమాట వెరిఫికేషన్ ప్రక్రియ అంతా కూడా. మరి పర్సంటేజీలు పెరిగిన వారికి కూడా త్వరలోనే మనకు పదిహేను వేల రూపాయలకు మీకు రికమెండ్ అవుతారు. పదిహేను వేల రూపాయల పింఛన్ రావచ్చు. మరి అక్టోబర్ నెలలోనే మీకు పదిహేను వేల రూపాయల పింఛన్ ఇచ్చే అవకాశం కూడా ఉంది మనకున్నటువంటి సమాచారం మేరకు. మరి ఈ నెలలో ఇప్పుడు అప్పీల్ చేసుకున్న వారికి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మరి ఇక్కడ తొంభై శాతం అంటే పర్సంటేజ్ పెరిగిన వాళ్ళకు కూడా మనకు పదిహేను వేల రూపాయల పింఛనుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి కొత్త పింఛన్లను కూడా త్వరలోనే అవకాశం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. కాబట్టి రెడీగా ఉండి ఈ ఈ పింఛన్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్లను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ పింఛన్ల విషయంలో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి ఇది ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. మరి ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం వెంటనే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంటలో ఆల్ పెట్టుకోండి. అలాగే మరిన్ని వివరాల కోసం వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి.